Friends, welcome to my channel Vijetha tutorial. ఈ వీడియోలో మనం భారతదేశంకి యూరోపియన్లు వచ్చారు కదా, వారిలో ఒకరైన డచ్ వారి గురించి తెలుసుకుందాం. 16వ శతాబ్దంలో భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిన ఐరోపా వర్తక సంఘాల్లో డచ్ వారు రెండవ వారు. వీరు హాలాండ్ దేశస్థులు. వీరు 1572 నుంచి 1580 వరకు నెదర్లాండ్ పౌరులుగా ఉన్నారు. తర్వాత స్పెయిన్ వారి అధీనం నుంచి స్వతంత్రం పొందారు. క్రమంగా డచ్ వారు బలీయమైన శక్తిగా ఎదిగారు. డచ్ వారు క్రీస్తు శక 1595 నుంచి 97, అలాగే 1598లో భారతదేశాన్ని సందర్శించారు. తర్వాత 1602లో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనే వర్తక సంఘాన్ని నెలకొల్పారు. Pieter Both, John Pieterszoon Coen లాంటి సమర్థులైన డచ్ గవర్నర్ల నేతృత్వంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో విస్తరించింది. వీరు ఆగ్నేయ ఆసియాలో కూడా తమ వర్తక స్థావరాలను నెలకొల్పారు. క్రీస్తు శక 1605 నుంచి 1663 మధ్యకాలంలో దేశంలోని వివిధ ప్రాంతాల్లో వర్తక స్థావరాలను, కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీరు ముఖ్యంగా స్థావరాలు మచిలీపట్నం, పులికాట్, సూరత్, భీమునిపట్నం, కరైకల్, కాసింబజార్, బరనాగోర్, పాట్నా, బాలాసోర్, నాగపట్నం, కొచ్చి. క్రీస్తు శక 1658లో డచ్ వారు పోర్చుగీస్ వారి నుంచి సింహళాన్ని ఆక్రమించారు. 1690 వరకు డచ్ వారికి పులికాట్ ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. తర్వాత దాన్ని నాగపట్నానికి మార్చారు. ఇదే కాలంలో ఇంగ్లాండ్, డచ్ వారి మధ్య ఐరోపాలో శత్రుత్వం ఉన్నందున భారతదేశంలో డచ్ వారి ఎక్కువ పురోగతిని సాధించలేకపోయారు. ఐరోపాలో ఇంగ్లాండ్, ఫ్రాన్స్లో డచ్ వారు యుద్ధాలు చేయడంతో వారి ఆర్థిక వనరులు సన్నగిల్లాయి. డచ్ వర్తక సంఘంలో ఉద్యోగుల అవినీతి కూడా వారి పతనానికి కారణమయ్యాయి. డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధాన పరిపాలనా కేంద్రం బటావియా. డచ్ వారు తమ మొదటి వర్తక స్థావరాన్ని ఆంధ్రాలోని మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. వీరు గుజరాత్లోని సూరత్, బ్రోచ్, కాంబే, అహ్మదాబాద్, కేరళలోని కొచ్చిన్, బెంగాల్లోని చిన్సురా, బీహార్లోని పాట్నా, యూపీలోని ఆగ్రాలో ట్రేడింగ్లో డిపోలను స్థాపించారు.
17వ శతాబ్దంలో వీరు పోర్చుగీస్ వారిపై విజయం సాధించి వారి ఆధీనంలో ఉన్న అనేక భూభాగాలను ఆక్రమించారు. 1657లో పులికాట్లోని నాణేలు ముద్రించుకునేందుకు వీరికి అనుమతి లభించింది. డచ్ వారు వస్త్ర వ్యాపారాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. నీలిమందు, సాల్ట్ పీటర్, ముడి పట్టును ఎగుమతి చేశారు. బ్రిటిష్ వాళ్ళకి అలాగే డచ్ వారికి మధ్యన బదేరా యుద్ధం జరిగింది. ఇది 1759లో జరిగింది. పశ్చిమ బెంగాల్లోని బదేరా, చిన్సూరా ప్రాంతంలో ఈ యుద్ధం జరిగింది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. బ్రిటిష్ వారి చేతిలో ఓడిపోయిన డచ్ వారు తూర్పు దేశాలకు చెందిన ఇండోనేషియాకు తరలి వెళ్ళారు. ఈ యుద్ధంలో బ్రిటిష్ సైనిక జనరల్గా ఫ్రాన్సిస్ పోర్ట్ ఉంటే డచ్ సైనిక జనరల్గా జీన్ బాప్టిస్టే వ్యవహరించారు. బెంగాల్ నవాబు మీర్ జాఫర్ డచ్ వారికి సహాయం చేశాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.